హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు అయితే అంబికా వెడ్డింగ్ మాల్లో ఉన్నాను. స్టోర్ వచ్చేసి రామ్నగర్లో ఉంటుందండి. సో అంబికా వెడ్డింగ్ మాల్ నుంచి ప్రతిసారి కూడా కొత్త కొత్త డిజైన్లలో పట్టు చీరలు అయితే షేర్ చేస్తూనే ఉంటారు. మరి ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ ఎలాగో స్టార్ట్ అయిపోయింది. చీరలు చాలా రకాలు వచ్చాయి. ఇలా చూడండి, నా బ్యాక్ సైడ్ ఉన్నాయి, ఇంకా అన్ని న్యూ స్టాక్ అయితే తీసేసి పెట్టారు. అందులోనూ పెళ్ళిళ్ళ సీజన్ కోసం వెడ్డింగ్ సీజన్ స్పెషల్ ఆఫర్స్ ఇస్తున్నారు. జస్ట్ ఫోర్టీన్ హండ్రెడ్ నుంచి మనకి కలెక్షన్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. ఫైవ్ థౌజండ్ బిలో కలెక్షన్ అయితే ఈరోజు షేర్ చేస్తాను. మనకి సెమీలోని మంచి మంచి డిజైన్స్ ఉంటాయి. అంతేకాకుండా సిఓడి ఆప్షన్ ఉంటుంది. ఎవరైనా ఇంటి దగ్గరే ఉండి చీర ఇంటికి వచ్చిన తర్వాత నేను డబ్బులు పే చేస్తాను అని అనుకుంటే కనుక best option Ambika Wedding Mall. So C O D కావాలంటే మీరు one fifty rupees courier charges అనేవి పే చేయాల్సి ఉంటుంది. లేదు మొత్తం అమౌంట్ పే చేస్తాము, ప్రీ పేమెంట్ చేస్తాము అంటే కనుక ఫ్రీ షిప్పింగ్తో కూడా ఏ చీర అయినా, ఈవెన్ వన్ శారీ అయినా కూడా ఆర్డర్ చేసేసుకోవచ్చు. రకరకాల డిజైన్స్ మన కోసం వెయిట్ చేస్తున్నాయి. బెస్ట్ క్వాలిటీ అయితే ఉంటుందండి. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. పద ఫస్ట్ వన్ చూద్దాం. ఇంకా హసీనా, ఎలాంటి చీరలతో స్టార్ట్ చేద్దాం?
ఇవి semi one gram gold sarees, same gold లాగానే ఉంటాయి చూడండి.
బంగారం లాంటి చీరలు అని అర్థం అనమాట. ఇక్కడ
అంత అంటే ఫోర్టీన్ హండ్రెడ్కి ఇంత బంగారం లాంటి చీర వస్తుందా? ఫస్ట్ రేట్ చెప్తున్నా చూడండి.
ఫస్టే ప్రైస్ చెప్పేసిందంటే రివీల్ అయిపోయింది ఆఫర్ ఏంటి అనేది.
ఇదిగోండి two thousand one hundred.
యాక్చువల్గా ఇవి two
Suspense ఎందుకు లేని తక్కువనే చెప్పేసిన.
ఫస్టే చెప్పేసింది, ఎందుకంటే ఆగదు ఆతృత.
అసలే నాకు ఇట్లాంటి చీరలు చూస్తుంటేనే కళ్ళు చెదిరిపోతున్నాయి.
ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్లో
చూడు
ఇలా చూడండి, just fourteen hundred rupees.
designs, Fourteen hundred rupees.
Designs చాలా ఉన్నాయి. వన్ బై వన్ మీరు డిజైన్స్ చూసేసేయండి. ఇంకా తెలుసు కదండి, ఇందాక చెప్పాను క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది, లేదంటే ప్రీపేమెంట్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
డిజైన్స్ అయితే చాలా కొత్త కొత్త డిజైన్స్ అప్డేట్ అయినాయి చూడండి మేడం. చాలా అంటే చాలా బాగుంది.
ఇదేంటంటే ఇలా బడ్జెట్ రేంజ్లో వచ్చేటువంటి చీరలే కాదు, ప్యూర్ పట్టు చీరలు వెడ్డింగ్ కలెక్షన్స్ పైన కూడా మనకి ఆఫర్స్ ఉన్నాయి. బెస్ట్ కలెక్షన్ ఉంది.
చాలా ఉన్నాయి ఇప్పుడైతే ఇంకా చాలా చాలా ఆఫర్స్ ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు అన్ని మ్యారేజెసే కదా, మంచి మంచి ఆఫర్స్ తీసుకొచ్చాము. అది కూడా ఒక వీడియో చే అంటే
అవి కూడా ప్యూర్కి సంబంధించిన వీడియో కూడా ఒకసారి చేద్దాం.
ఒకటి చేస్తాము.
ప్రజెంట్ ఏంటంటే చిన్న చిన్న ఫంక్షన్స్కి అట్లా పెట్టుబడులకి కావాలన్నా
ఇప్పుడు ఎక్కువ పెట్టుబడికి తీసుకుంటారు కదా ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలో, అట్లా ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలో కూడా ఇంకా చాలా ఉన్నాయి కాకపోతే
అవును. అస్సలు ఈ చీర ఫోర్టీన్ హండ్రెడ్ అంటే నమ్ముతారండి, ఎంత బాగుందో చూసారా.
కదా
ఒక్కొక్క డిజైన్కి కలర్స్ కూడా వస్తాయి కొన్నిట్లు.
అన్నిట్లలో ఉంటాయి. వీడియో కాల్ చేస్తే అన్నీ చూపిస్తారు చూడండి. ఇదైతే నిజంగా గోల్డ్ లెక్కనే ఉంది కదా, కళ్ళు చిక్ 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 అంటున్నాయి.
ఇలా మెరిసిపోతున్నాయి చీర, దగదగలాడిపోతుంది, కళ్ళు చెదిరిపోతున్నాయి
కట్టుకున్న వాళ్ళు ఇంకెంత బాగుంటారు. అది చాలా బాగుంటాయి శారీస్.
ఇట్లా.
ఇవన్నీ కలర్స్
సో వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుందండి. అంటే ఒకవేళ రాకపోతే ఇంకా డిజైన్స్ చూడాలి, ఇంకేమైనా వేరే కలెక్షన్ కూడా కావాలి అన్నా కూడా వీడియో కాల్ సపోర్ట్ అయితే ఇస్తారు.
చాలా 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 వెరైటీస్ ఉంటాయి. ఇంకా షాప్కి అంటే స్టోర్కి వచ్చి విజిట్ అయితే ఏంటంటే దీంతో పాటు ఇంకా చాలా వెరైటీస్ చూడొచ్చు మనం. వీడియోలో మనం అన్ని చూపించలేము, ఒక టెన్ వెరైటీస్ చూపిస్తాం అంతే.
అవును, యా, ఈ వెడ్డింగ్ సీజన్ స్పెషల్ అన్నమాట కలెక్షన్, వాటితో పాటు ఆఫర్స్ కూడా.
ఇదిగోండి, ఇది కూడా శారీ. అందరూ ఎక్కువ రేంజ్ పెట్టి కూడా తీసుకోలేరు కాబట్టి
అవును, అంటే ఎవరి బడ్జెట్ వాళ్ళకు ఉంటుంది కదండి.
ఇప్పుడు ఇవి చూడంగానే
పదివేల్లో కొనే వాళ్ళు ఒకరు ఉంటే ఐదు వేల్లోనే కొనాలనుకునే వాళ్ళు ఇంకొకళ్ళు ఉంటారు. ఇంకా తక్కువలో కావాలి అనుకునే వాళ్ళు అలా.
నా అలాంటి వాళ్ళు కూడా అంటారు అట్లా.
సో అట్లా ఎవరి బడ్జెట్కి తగ్గట్టు వాళ్ళు. కాకపోతే ఒక్కోసారి మనం ఏమనుకుంటాం, ఫిఫ్టీన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్లో వచ్చిన డిజైన్స్ ఈ పదిహేను వందల్లోనే వస్తే బాగుండు అనుకుంటాం.
సేమ్ అందుకని చెప్పి చేపించాము ఇవన్నీ.
సో మన కోసమే
సేమ్ ఇదైతే సేమ్ అసలు మీరు చూడండి ఎంత బాగుందో శారీ కలర్ కాంబినేషన్ కానీ డిజైన్స్ కానీ
నిజంగా సేమ్ ఇలాగే ఉంటుంది ప్యూర్లో కూడా కలర్ కానీ డిజైన్స్ కానీ.
సేమ్. ఇంక ఇది సిల్వర్ అసలు కన్ అసలు మనకి ఇమిటేషన్ లాగా గుర్తుపట్టడానికి కూడా ఉండదు.
అవును, ఉండదు.
మళ్ళీ ఎంత సాఫ్ట్ ఉంటుందో మెటీరియల్ కూడా. ఇమిటేషన్ అంటే కొన్ని కడకుంటాయి, ఇది అట్లా కూడా ఉండదు,
దాన్ని బట్టి గుర్తుపట్టచ్చు, కానీ ఇవి అట్లా లేవు, సాఫ్ట్గా ఉన్నాయి.
చాలా సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్. డిజైన్స్ కూడా అంతే, కొత్త కొత్త డిజైన్స్, డిఫరెంట్ డిజైన్స్ అన్ని.
చూడండి, ఇవి ఇప్పుడు
ఇవి కూడా ఆఫర్లో ఉన్నాయి.
సెల్ఫ్లో వచ్చాయి చూడండి.
ఇంతసేపు టక్కున చెప్పేసిన రేట్, అందుకే ఇప్పుడు చెప్పను.
లాస్ట్కి చెప్తావా? సో కొన్ని డిజైన్స్ వేసిన తర్వాత ప్రైస్ చెప్తుందంట, చూద్దాం.
అన్నీ చూడాలి కదా.
చిన్నగా ఉంది, చిన్న ఫ్లవర్ వీవింగ్, చిట్టి చామంతులు.
చిట్టి చిట్టి ఫ్లవర్స్, చిట్టి చామంతుల కంటే చిన్న చామంతులు, చిట్టి చామంతుల వాళ్ళ చెల్లెళ్ళు.
మర్చిపోయినామా? ఇవి కొంచెం పెద్ద చామంతుల్లాగా ఉన్నాయి, దాంట్లో బంతిపూల్లా ఉన్నాయి ఇప్పుడు చూపించే దాంట్లో. ఇది చూడండి, సేమ్ అట్లాగే ఉంది బంతిపూల్లాగా.
నాతో ఉండి ఉండి మీరు మీరు కూడా నా భాష వచ్చేసింది,
నాది నీకు రావట్లే ఎట్లాగో.
నేను నేర్చుకోలేనమ్ము. ఇదిగోండి, ఇది కూడా చాలా బాగుంది కదా,
ఇది అస్సలు చూసారా, ఇది కాంట్రాస్ట్ ఏమైనా వచ్చిందా?
ఎంత బాగుందో. వచ్చింది. ఇదిగోండి బ్లౌజ్ పింక్,
బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది. కొన్ని సెల్ఫ్లో కొన్ని ఎడ్జ్ ఎడ్జ్ కాంట్రాస్ట్ వస్తే కనుక బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
ఎడ్జ్ బార్డర్ ఉంది కదా దానికి బట్టి కొన్ని. ఈ డిజైన్ కూడా బాగుంది చూడండి, డిఫరెంట్గా ఉంది డిజైన్.
ఇలా
అన్ని కొత్త డిజైన్స్, కొత్త కలర్స్, కొత్త కలెక్షన్. కొత్త వాళ్ళు కూడా చూడండి.
కొత్త వాళ్ళు కూడా చూడాలి. చూడాలి అంటే మీరు షేర్ చేయాలి వీడియోని ఫ్రెండ్స్కి.
చేద్దాం చేద్దాం, అందరు తీసుకోవాలి కదా.
అవును, ఇంతకు నువ్వు షేర్ చేస్తావా లేదా మీ ఫ్రెండ్స్కి?
ఓ నేను చేస్తా, నాకు అసలే ఇవి చూస్తే ఇక అందరికి చెప్తూనే ఉంటా.
ఏమి ఎందుకు చేస్తుంది అంటే చీరల కోసం కాదు, నేను వీడియో చేసిన నేను వీడియో చేసిన అని చెప్పడం.
ఎట్లయితుంది చీరలు అయితే సేల్ అవుతున్నాయి కదా, అదో సాటిస్ఫాక్షన్.
హసీనా దానికోసం చేస్తుంది, నేను వీడియో ఎట్లా చేసినా అని అడగడానికి. ఇవి ఎంత కాస్ట్?
ఇవి వచ్చేసి మనకి two thousand eight hundred present, ఇప్పుడు ఆఫర్లో ఉన్నాయి మనకి only sixteen hundred.
Okay, sixteen hundred rupees అండి, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వన్ అండి, మంచి వైన్ కలర్లో ఉంది చీర అయితే చాలా బాగుంది. ఎందుకు బాగా నచ్చిందంటే సాఫ్ట్గా ఉంది. ఇలా చూడండి, చాలా సాఫ్ట్గా ఉంది.
వీవింగ్ కూడా ఎంత నీట్గా ఉంటుంది చూడండి. ప్రతి ఒక్కరికి ఇదే కదా తట్టుతుంది అది ఇది అసలు ఏమీ ఉండదు.
కట్ బూటా అదే గుచ్చుకుంటుంది అన్న ఫీలింగ్ ఉంటుంది కాబట్టి అది నీట్గా ఇచ్చారు.
ఎంత సాఫ్ట్ ఉంటుందో మెటీరియల్.
పైన కడి బోర్డర్, కింద వైపున ఇట్లాగా పెద్ద బార్డర్ ఇచ్చారు. ఆ బార్డర్ మ్యాచింగ్ కూడా గ్రీన్ తీసుకున్నారు. ఇది ఆపోజిట్ కదా దీనికి, గ్రీన్ చీర, బార్డర్ వచ్చేసి మెజంతా, అది గ్యాప్ బార్డర్.
ఆపోజిట్ మంచి
ఎంత గ్రాండ్గా ఉన్నాయో చూడండి.
బ్లౌజ్
డిజైన్స్ చూద్దాం, తర్వాత ఆఫర్ ఏంటి, ప్రైస్ ఏంటి చూద్దాం.
సెమీ Kanjeevaram silk,
Semi Kanjeevaram silk, ఇది కొంచెం చిన్న చిన్న బార్డర్తో
చిన్న చిన్న పికాక్స్ వచ్చినాయి, చిన్నగా ఉంది, ఎంత బాగా కనిపిస్తుందో చీర.
చిన్న నెమళ్ళు వచ్చాయి చూసారా. పెద్ద పెద్దగా వద్దు, సింపుల్గా ఉండాలి అంటే ఇట్లాంటి డిజైన్. అండ్ మంచి కలర్ చూడండి.
ఇవన్నీ మీకు నచ్చే కలర్స్, మంచి ఇంగ్లీష్ కలర్స్
ఇదైతే ప్యూర్లో, అబ్బా ప్యూర్లో ఈ కలర్స్ ఉంటాయి, ఎక్ కనపడతాయి, బాగుంది.
సేమ్. అవును, డిజైన్ కూడా ఇట్లనే ఉంటాయి ప్యూర్లలో కొంచెం సేమ్ అవే మేడం. సేమ్ ప్యూర్లో ఉన్న డిజైన్స్ తీసుకొని వాటి
అంటే కొంచెం తక్కువ ప్రైస్లో చే చేయడం అనేది, ఎందుకు తక్కువలో అనుకుంటారేమో, ఇంకా తెలిసిందే కదా.
అంతే. ఎందుకు తక్కువలో అంటే అందరూ అంత బడ్జెట్ పెట్టి కొనలేరు కదా, అందుకని మా దగ్గరకు వస్తే ఏది దొరకదు అని చెప్పకుండా అన్నీ దొరుకుతాయని చెప్పొచ్చు.
అన్ని ప్రైజుల్లో ఉంటాయి, అందరికీ అందుబాటు ధరలు.
ఇరవై వేలు చీర కట్టుకున్న వాళ్ళు అలానే కనిపిస్తారు, ఈ చీర కట్టుకున్న వాళ్ళు కూడా అలా. అంటే దేని క్వాలిటీ దానికే ఉంటుంది, కానీ దీని దీని డిజైన్స్ కూడా అలా.
క్వాలిటీ ఖచ్చితంగా ఉంటుంది, కానీ కస్టమర్ ఇష్టాన్ని బట్టి, మన ఇష్టాన్ని బట్టి అంతే.
ఇవి చూడండి, ప్యూర్ అని చెప్పినా ఈజీగా నమ్ముతారు ఎవరైనా. ఎంత బాగుంది చూడండి డిజైన్, కలర్ కాంబినేషన్స్,
ఇంకా చాలా ఉన్నాయి డిజైన్స్ అండి. డిజైన్స్ చూద్దాం. First soft material, semi Kanjeevaram silk sarees.
light weight. మళ్ళీ ఇప్పుడు బరువు కూడా ఎవరు ఇష్టపడట్లేదు కదా, చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ.
అస్సలే
ఇందులో కూడా చాలా డిజైన్స్ మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి.
ఓ బుటా కాన్సెప్ట్ కాకుండా ఇంకా ఇందులో బటర్ఫ్లైస్ వచ్చాయి.
అలా
సింపుల్గా చిన్నగా రౌండ్ బుట్ట, కలర్ బాగుంది ఇది.
పేస్టల్ కలర్స్ కావాలన్నా ఉంటాయి, డార్క్ కలర్స్ కావాలన్నా ఉంటాయి. ఇంకెలా అంటే అలా ఇట్లా ఇది కొంచెం డిఫరెంట్గా గ్యాప్ బార్డర్స్, ఇదొక డిజైన్
మనకి ఇండియా వైడ్గానే కాకుండా అబ్రాడ్ కస్టమర్స్కి కూడా షిప్పింగ్ చేస్తారండి. ఆ చార్జెస్ అనేవి వేరుగా ఉంటాయి.
మీకు సపరేట్గా ఉంటాయి. ఇలా
కాస్ట్ ఆఫర్ చెప్తావా?
ఇవి వచ్చేసి మనకి twenty five hundred madam. Present ఆఫర్లో మనకి సెవెంటీన్ హండ్రెడ్కి వస్తుంది.
ఆహా, two five, ఇప్పుడు సెవెంటీన్ హండ్రెడా?
two thousand five hundred ఇప్పుడు ఆఫర్లో సెవెంటీన్ హండ్రెడ్కి వస్తున్నాయి.
సూపర్, సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ అండి.
చాలా బాగున్నాయి చూడండి డిజైన్స్.
ఇలా ఇంకా చాలానే ఉంటాయి కానీ కొన్ని మన కోసం
కొన్ని వీడియో కోసం కొన్ని చూపిస్తాను, అన్నీ అవే ఇవి మొత్తం వీడియో ఇవే అవుతుంది, ఇరవై నిమిషాలు ఇక అంత స్టాక్ ఉంటుంది మన దగ్గర, ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటుంది.
చేయొచ్చు కూడా, అంత స్టాక్ ఉంది మరి.
ఇది కొంచెం న్యూ కాన్సెప్ట్ మేడం చూడండి, రేషం కంచి, సెమీ రేషం కంచి శారీస్ ఇవి.
ఆహా, ఓకే ఓకే, చిన్నగా చిన్న బార్డర్స్ ఇచ్చారు.
డిజైన్స్ కూడా చూడండి,
ఇలా చూడండి,
ఫస్ట్ టైం ఇవి చూడండి. డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి, కొత్త కొత్త డిజైన్స్.
క్వాలిటీ బాగుంది.
లైట్ వెయిట్ ఉంటుంది మళ్ళీ.
లైట్ వెయిట్ సిల్వర్ జరీ మొత్తం కూడా.
అంటే దీంట్లో రెండు గోల్డ్ జరీ కూడా ఉంటాయి, సిల్వర్ జరీ కూడా ఉంటాయి.
గోల్డ్ జరీ కూడా ఉన్నాయా?
మనకి ఏది నచ్చితే తీసుకో.
ఇందులో గోల్డ్ జరీ వచ్చింది చూసారా,
డిజైన్స్ కూడా అన్ని డిఫరెంట్ డిజైన్స్, కొత్త డిజైన్స్.
ఎంత సాఫ్ట్గా ఉందో ఇట్లా మీరు చీర చూస్తే.
అందుకే చెప్తున్నాను కదా, అంబికకు రావాలి ఏ చీర కావాలన్నా,
ఏ చీర కావాలన్నా, ఏ డ్రెస్ కావాలన్నా, పట్టైనా
పిల్లలకి కావాలన్నా, పెద్దవాళ్ళకి కావాలన్నా, ముసలి వాళ్ళకి కూడా ఉంటాయి కాటన్ చీరలు.
రావాలి.
ఇంకేం దొరకవు మా దగ్గర.
ఇది గోల్డ్ జరీ, ఇది సిల్వర్ జరీ చూసారు కదా. కొన్నిట్లో మీనా వర్క్ కూడా ఇచ్చారండి.
నేను రెండు కలిపేస్తున్నాను, నేను రెండు కలిపి చూడొచ్చు. డిజైన్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇవి కూడా మనకు మంచి ఆఫర్లో ఉన్నాయి.
ఓకే, కొన్నిసార్లు
ఆఫర్ అయితే ఉంది కానీ ఈ చీరలో ఉండేటట్లేదు.
ఆఫర్ చెప్పే వరకు ఉండవా?
అంటే అంత బాగున్నాయి శారీస్ మంచి.
ఇలా రాణి పింక్.
వన్ వీక్లో త్రీ టైమ్స్ తెప్పించాం శారీస్, అంత మంచి సేల్ ఉంది.
ఓహో ఓకే, సో చూడండి, అంటే రియల్గా వచ్చి చూసారనుకోండి వెంటనే ఉంటా.
సాఫ్ట్ ఉంది. చాలా మందికి కావాల్సింది కూడా అదే కదా, అంత ఉబ్బుతుందేమో చీర, ఎట్లా కడితే అట్లా లావు కనిపిస్తుందేమో,
మనకిప్పుడు అదే నించున్నట్టు ఉంటుందా అట్లా అనుకో, అట్లాంటిది ఏం లేదండి, బాగుంటుంది.
అట్లాంటి ఏం భయపడకండి ఫ్రెండ్స్.
ఇది చూడండి, రాయల్ బ్లూ కలర్.
ఎలా వస్తాయి డిజైన్స్.
వీటి కాస్ట్ ఎంత మరి?
ఇవి వచ్చేసి మనకి టూ థౌజండ్ వన్ హండ్రెడ్, ఇప్పుడు ఆఫర్లో నైన్టీన్ హండ్రెడ్కి వస్తాయి.
మా టూ వన్ అంటే తక్కువే అనిపించింది, ఇంకా తక్కువ. Nineteen hundred rupees with free షిప్పింగ్తో తీసేసుకోవచ్చండి. ఇలా గోల్డ్ జరీతో కావాలన్నా, లేదంటే ఇట్లా సిల్వర్ జరీతో కావాలన్నా మన ఇష్టం.
సిల్వర్ జరీతో కావాలన్నా ఇలా కావాలంటే అలా ఉంటాయి, మీ ఇష్టం అది.
చూ ఇట్లా. నెక్స్ట్ వన్ అండి. ఇంకా ఇవి చాలా గ్రాండ్గా అయితే ఉన్నాయి మరి.
ఇవి చాలా డిఫరెంట్గా కూడా ఉన్నాయి చూడండి, మొత్తం మీనా ప్రింట్ తోటి. ఇవి వచ్చేసి semi Kanchi saris madam.
మీనా. Okay, so చూడండి ఎంత బాగుందో, అంటే ఫుల్ మీనా అండి, చాలా గ్రాండ్గా ఉన్నాయి.
ఇవి యూట్యూబ్లలో అరణ్య పట్టు అని, ఆ పట్టు అని, ఈ పట్టు అని అమ్ముతున్నారు, కానీ ఇవి వచ్చేసి మనకి సెమీ కంచి శారీస్.
ఓకే, ఇలా చూడండి, కలర్ బాగుంది, బార్డర్ కూడా చాలా బాగుంది.
చూడండి ఎంత బాగున్నాయో డిజైన్స్ కూడా. మొత్తం శారీ అంతా ఇదే డిజైన్ ఉంటుంది. అంటే ఒక్కొక్క చీరకు ఒక్కొక్క పేరు చెప్తున్నారు కదా, మనం అంతా ఓపెన్.
అవును,
ఇవన్నీ semi Kanchi saris
ఇలా with Meena, ఆఫ్ వైట్కి
with Meena print తోటి. అంటే సేమ్ మనకి twenty five thousand, thirty thousand, twenty same అలాంటి శారీసే. సేమ్ డిజైన్స్ కూడా ఉన్నాయి మన దగ్గర అలాంటివి.
బ్రైడల్ పట్టులో
నేను చూపిస్తాను మీకు శాంపిల్స్ కూడా.
ఎంత బాగుందో చూసారా. ఇది కొంచెం చిన్న బార్డర్, లైట్ పింక్లో.
చాలా మంది మీడియం బార్డర్, చిన్న బార్డర్ కావాలని అడుగుతున్నారు కదా, వాళ్ళ కోసం, అంటే చిన్నగా ఉన్న వాళ్ళ కోసం అనుకున్నానండి.
అయితే ఇప్పుడు మనం వీడియో చూసిన తర్వాత కస్టమర్స్ వస్తుంటారు కదా షాప్కి, సో ఎట్లా మీరు ఎట్లా చూపిస్తారు, వాళ్ళు ఎట్లా, వాళ్ళ రెస్పాన్స్ ఎట్లా ఉంటుంది,
అవును, బాగుంటుంది మేడం, చాలా బాగుంటాయి. మీ మీ వీడియోలు చూసిస్తామని కూడా చెప్తారు.
నచ్చుతుందా వాళ్ళకి క్వాలిటీ అంతా?
చాలా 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 మంది ఒక్కసారి, అంటే ఇప్పుడు వచ్చిన కస్టమర్స్ మళ్ళీ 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 రిపీట్గా వస్తూనే ఉంటారు.
రిపీట్ అవుతారు.
సేమ్ మళ్ళీ తీసుకున్న శారీసే తీసుకుంటారు, అంత బాగుంటాయి శారీస్ కూడా.
సో ఎందుకంటే జెన్యున్గా రివ్యూ ఇస్తేనే అందరికీ రీచ్ అవుతుంది కదండి.
చాలా బాగుంటాయి మేడం మా శారీస్ అయితే.
కామెంట్లో పెట్టొచ్చు, బట్ లైవ్లో వచ్చి
లైవ్లో చాలా మంది వచ్చి తీసుకుంటారు. చాలా సేమ్ వీడియోలో ఎలా ఉందో సేమ్ అలానే ఉంది శారీస్, చాలా బాగుంది కలెక్షన్ మా దగ్గర.
క్వాలిటీ
అంటే ఫీడ్బ్యాక్స్ కూడా ఇచ్చి వెళ్తారు మేడం కస్టమర్స్, చాలా సాటిస్ఫైగా వెళ్తారు ఎవరైనా సరే.
ఓకే. సో అది మంచిది.
చూడండి
ఈసారి మీరు కూడా స్టోర్కి వస్తే మాత్రం మీ ఫీడ్బ్యాక్ కూడా ఇవ్వండి హసీనాతో. సో నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తుంది మనకి.
డిజైన్స్
ఇలా light blue colour peacock, ఇది కలర్ బాగుంది.
designs కూడా చాలా బాగున్నాయి చూడండి. ఇవన్నీ సెమీ కంచి శారీసే. సేమ్ ప్యూర్ ప్రైస్ వచ్చేసి మనకి three thousand five hundred madam.
ప్రైస్ చెప్పలేదు కదా.
ఇప్పుడు మనకు ఆఫర్లో ఉన్నాయి ఇవి. ఇవి వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. స్టాక్ కూడా లిమిటెడ్ ఉంది.
టూ ఫైవ్ ఫుల్లా స్టాక్?
లిమిటెడ్ స్టాక్ ఉంది, అయిపోతూనే ఉంది, అయిపోతూనే ఉంది స్టాక్.
లిమిటెడ్ స్టాకా? ఫుల్ ఉంది అంటున్నావు అనుకున్నా.
అయిపో మా దగ్గర ఎప్పుడు స్టాక్ ఉండాలి, అసలు ఆగనే ఆగదు.
వాళ్ళేమో ఏదో బాక్స్లో ఓపెన్ చేస్తున్నారు కదా,
అవును, అవన్నీ శారీస్ ఇవే.
ఇవే చీరలా?
ఇవే చీరలు. ఇంకా కొంచెం ఎక్కువ కాస్ట్ చీరలు అట్లా హోల్సేల్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు తీసుకోవడానికి రీసెలర్
ఓకే ఓకే. అవును, హోల్సేల్లో తీసుకోవాలంటే మనం క్వాంటిటీలో తీసుకోవాలి కదా, బల్క్లో తీసుకోవాలి.
తీసుకో అంటే ఇదే తీసుకోవాలని కూడా అదేం లేదు మేడం, వాళ్ళకి ఎన్ని నచ్చితే అన్ని కూడా తీసుకోవచ్చు.
అన్నీ కలిపి తీసుకోవచ్చు.
అన్ని కలిపి కూడా తీసుకోవచ్చు.
ఓకే.
అట్లాంటి ఆప్షన్ కూడా ఉంది మన దగ్గర. బెస్ట్ బెస్ట్ ఆప్షన్స్ ఉన్నాయి ఇంకా చాలా.
అంటే కలర్ చార్ట్లా కాకుండా ఎన్ని చీరలు
ఇది ఇప్పుడు సిక్స్ కలర్స్ ఉన్నాయి అనుకోండి, సిక్స్ మొత్తం తీసుకోవాలి అట్లా ఏం లేదు. ఆ సిక్స్లో మీకు ఫోర్ నచ్చినా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం, అట్లా ఏం లేదు.
అదే సెట్ వైజ్ అని తీసుకోవచ్చు. సో బాగుంటుంది బిజినెస్ చేసే వాళ్ళకి. అట్లా మనము పిక్ చేసుకుంటాం కదా, ఈ డిజైన్ బాగుంది, ఈ డిజైన్ బాగుందని అట్లా.
ఇప్పుడు ఇవే శారీస్ కూడా మనకు ఆన్లైన్లో ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ అట్లా ఈజీగా సేల్ అవుతున్నాయి.
అవును, ఫైవ్ థౌజండ్ కూడా అమ్మే వాళ్ళు ఉన్నారు.
ఇవే ప్యూర్ పట్టు అని కూడా చెప్తున్నారు. అదే చెప్తున్నాను కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క నేమ్తో నమ్ముతున్నాను.
అది ఏ నేమ్ పెట్టినా అమ్మినా కానీ ప్యూర్ అంటే ప్యూర్ అని, సెమీ అంటే సెమీ అని చెప్తే చాలు అంటారు.
సెమీ అని మెన్షన్ చేసుకోవాలి. ఇవైతే అన్ని సెమీ కంచి శారీసే మనకు ఆఫర్లో ఉన్నాయి. Only two thousand five hundred మాత్రమే.
Two thousand five hundred
Next వచ్చేసి సాఫ్ట్ పట్టు మేడం. ఇది సెమీ సాఫ్ట్ అంటే చాలా సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్ మనకి. సేమ్ రేషం చూడండి, టిష్యూ కాదు ఇది.
అందుకని. సో అంటే ఇవి కూడా అంతే, ప్యూర్ బ్రైడల్లో ఎలాంటి డిజైన్స్ వస్తాయో అదే కాన్సెప్ట్ అండి, కాకపోతే మనకి తక్కువ బడ్జెట్లో రెడీ చేయించడం అంతే.
ఇవైతే చాలా బాగున్నాయి డిజైన్స్ అండ్ కలర్స్. చాలా మంది అంటే కొంతమందికి లైట్ ఇష్టం, కొంతమందికి డార్క్ కలర్స్ అంటే ఇష్టం కదా.
అవును.
ఇందులో మాక్సిమం డార్క్ కలర్సే ఉంటాయి. చాలా బాగుంటాయి కలర్ కాంబినేషన్స్ అయితే హైలైట్ ఉంటాయి ఇందులో చూడండి, డిఫరెంట్గా ఉంటాయి. మొత్తం శారీ
కొన్ని డిజైన్స్ ఎంత పర్ఫెక్ట్గా ఉంటాయంటే, ఇప్పుడు లైక్ ఇది ఉందనుకోండి, ఇదే ప్యూర్లో కూడా వీళ్ళ దగ్గర ఉంటుంది,
సేమ్. మీకు కావాలన్నా కూడా నేను చూపిస్తాను ఎప్పుడైనా.
చూపిస్తారులేండి మీరు వస్తే.
సేమ్ డిజైన్స్ పెట్టుకొని కూడా నేను ఒకసారి చూపిస్తాను మీకు చూడండి, చాలా బాగుంటాయి.
అవును, అలా వీడియో చేస్తే ఇంకా క్లారిటీ ఉంటుంది.
వైట్ చూపించాలంటే భయం అవుతుంది నాకు,
అంటే అదేం లేదు, ప్యూర్ తీసుకునే వాళ్ళు ప్యూర్ తీసుకుంటారు, లేదు ఇట్లా కొంచెం తక్కువలో తీసుకోవాలనుకునే వాళ్ళు అలా తీసుకుంటారు.
అంతే. ప్యూర్ది ప్యూరే ఉంటుంది, క్వాలిటీ నార్మల్ది నార్మలే ఉంటుంది.
కానీ ఇవాళ రేపు ఓ రెండు సార్లు కట్టేస్తే పక్కన పెట్టేస్తున్నాం చీరల్ని ఏవైనా. ఇది ఎల్లో బాగుంది కదా, ఎల్లోకి
అలా అనుకునే వాళ్ళకైతే ఇలా చాలా బెటర్, మంచి ఆప్షన్.
ఇట్లాంటివి తీసుకోవడం బెటర్.
నాలుగు సార్లు కట్టుకొని వెళ్ళచ్చు.
అయినా ఇప్పుడు చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా అంత కాస్ట్లీవి కట్టుకోలేము కదా, ఏవో టెంపుల్కి వెళ్ళేవి ఉంటాయి చిన్న,
కట్ బా కట్ చీర కట్టుకుని కంటే చీరను చూసుకుంటే ఎక్కువ ఉంటుంది, ఏమంటుందో ఏమని భయం చిన్న చిన్న ఫంక్షన్స్ కంటే.
ఆ భయంతో కట్టుకోలే.
అమ్మా
అంటే నిజమే కదా, ఏదైనా నిజమే చెప్పాలి కదా అక్క.
అవును,
భయం, అమ్మో చీరకి ఏమవుతుందేమో, ఇరవై వేలు పెట్టి కొన్న చీర ఏమవుతుందో ఏమో ఆడికే అయిపోతుంది.
నువ్వు అంత అదే ఆలోచిస్తావు కదా.
ఇరవై వేలు పెట్టినప్పుడు నా గుండె ఆగిపోతుంది, దాన్ని చూసుకుంటేనే కూర్చుంటా.
అట్లాంటి భయాలు పడకుండా ఇలాంటి చీరలు తీసుకోమని అర్థం నువ్వు.
అట్ట ఇట్లా తీసుకున్నామంటే
కానీ చాలా మంచి డిజైన్స్ తీసుకొచ్చారు కదా, సో నో ప్రాబ్లం అండి.
నా మాటలలో పడి డిజైన్సే మర్చిపోతున్నా.
తక్కువ ప్రైస్లో అట్లా డైవర్ట్ చేసేసారు హసీనా. షాప్కి వచ్చినప్పుడు కూడా మీరు
ఎంత బాగున్నాయి చూడండి. ఒక్కటి తీసుకున్న కాడ నాలుగు తీసుకుంటారు రండి, నా పేరు చెప్పండి.
అలా చేసేదనమాట. ఎంత కాస్ట్ చెప్పలేదు కదా ఇంతకీ?
కాస్టే మర్చిపోయినా. ఇవి వచ్చేసి మనకి three thousand five ninety
Three thousand offer తర్వాతనా?
Offer ముందు. ఇప్పుడు ఆఫర్ ఉంది, చెప్తాను.
ఓకే నైస్, చెప్పు మరి.
చెప్తా చెప్పనా?
త్రీ థౌజండ్ ఫైవ్ నైంటీ అంట ఇప్పుడు. ఆ ప్రైస్ కాదు, మళ్ళీ చెప్తా ఆఫర్ ఏంటో చెప్తా.
అంతే, Two thousand eight hundred.
Two thousand eight hundred ఇప్పుడు బాగుంది.
చూస్తారా,
Two thousand eight hundred.
నేను త్రీ థౌజండ్ పెట్టి తీసుకున్నాను, అందరు కూడా అంతే తీసుకోవాలి.
నువ్వు రెండు వందలే కదా ఎక్కువ పెట్టింది. అప్పుడు ఆఫర్ లేదు మీ మీ షాప్లో
త్రీ థౌజండ్ ఫైవ్ నైంటీ ఉన్నప్పుడు మాకేమి ఇచ్చినాడు అన్న, మాకేం ఆఫర్లు ఉండవు కస్టమర్స్ తర్వాతనే మాకు.
ఇవ్వలేదా మీకు స్పెషల్గా డిస్కౌంట్?
అందుకనే మీరు ఆఫర్స్ పెట్టండి అని చెప్పండి, మాకు కూడా ఆఫర్స్ వస్తాయి.
ఫస్ట్ కస్టమర్, ఆ తర్వాత ఎవరైనా స్టాఫ్ అయినా సరే.
అదే చెప్తాడు మా అన్న, అదే చెప్తాడు.
టూ ఒకసారి మళ్ళీ ప్రైస్ చెప్పివి.
Two thousand eight hundred.
Two thousand eight hundred. Okay, ఇంకా ఇప్పుడు స్పెషల్ డిజైన్స్ వస్తున్నాయి, ఒకసారి చూద్దాం. ఆ బ్లూతో స్టార్ట్ చేద్దామా? అసలు ఏంటివి కొత్తగా ఉన్నాయి?
ఇది చాలా అంటే చాలా కొత్త లూమ్స్, అంటే ఇంతవరకు ఎప్పుడు చూపించలేదు మనం వీడియోలో, ఫస్ట్ టైం చూపిస్తున్నాము. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి, శారీ కూడా చాలా లైట్ వెయిట్, సేమ్ ప్యూర్, మన ప్యూర్ కంచి లాగానే ఉంటుంది.
నిజంగా చాలా బాగుంది. ప్యూర్ కాదా ఇది? ప్యూర్ ఏం కాదా?
ప్యూర్ ఏం కాదు, సేమ్ ప్యూర్ లాంటి డిజైన్స్.
ఓకే,
చూడండి ఎంత బాగున్నాయో డిజైన్స్. అసలు ఇది గుర్తుపట్టడానికి కూడా ఉండదు మనకి, అంత నీట్గా ఉంటుంది.
నిజంగా నేను అదే అనుకుంటున్నా, ప్యూర్ చూపిస్తారా ఈ వీడియోలో అని అంటే ఊ అన్నట్టు అన్నారు, ఇవి ప్యూర్ ఏమో అని చెప్పి.
అంటే మీరు అట్లా అనుకుంటున్నానే నేను ఆ అన్నాను.
స్పెషల్ డిజైన్స్ అండి, అంటే మనకి బడ్జెట్లో కూడా వెడ్డింగ్లో, అంటే వెడ్డింగ్ పట్టులో కొన్ని యూనిక్ డిజైన్స్ అని సెలెక్ట్ చేసుకుంటాం కదా, వాటిని తీసుకొచ్చారు.
ఇందులో కలర్స్ కూడా చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉన్నాయి చూడండి. పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి మనకి.
ఇలాంటి చీరలు ప్యూర్లో అయితే కొంచెం పెద్ద పెద్ద బాక్సుల్లో పెడతారు చూడండి, అందులో ఉంటాయి ఇట్లా డిజైన్స్.
సేమ్ ఇవి కూడా అలానే ఉన్నాయి సేమ్. ఒక్కసారి మీరు నిజంగా స్టోర్కి వస్తే మాత్రం కంపల్సరీ ప్యూర్ శారీస్ అనే అనుకుంటారు, అంత బాగుంది.
బాగుంది కదా.
అంటే వీడియోలో కన్నా కూడా బయట ఇంకా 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 బెస్ట్ కనిపిస్తాయి.
ఎంతైనా రియల్గా చూడడం అది వేరు కదా.
అంటే వీడియోలో ఇట్లా కనిపిస్తుంది ఏమో, బయట ఎలా ఉంటాయి అనే డౌట్ చాలా మందికి ఉంటుంది.
ఇది చూడండి,
చాలా మంది దాకా ఎందుకు నాకే ఉంటుంది. అట్లా ఒకసారి చూస్తే అందరికీ కూడా అర్థమవుతుంది.
యా అందరికీ అర్థం కావడమే మెయిన్.
వైట్ చీరలు ఓపెన్ చేయాలంటే భయం అవుతుంది మీ దగ్గర.
అంటే అంత సేల్ ఉందా లేకపోతే అందరు అవే అడుగుతున్నారా?
శారీ మొత్తం మొత్తం వైటే కదా ఇప్పుడు, అన్ని పెళ్ళిలే కదా. అది ఓపెన్ చేసిన చీరనే కావాలి, ఆ చీరలే కావాలి అంటే ఉంటాయి లేండి, సేమ్ టెన్ శారీస్ ఉంటాయి ఒకటే కలర్, కానీ అట్లయినా కూడా స్టాక్ ఉండట్లేదు.
అదైతే నిజం.
ఎంత బాగున్నాయి శారీస్
బాగుంది కదా,
చూడండి, డిజైన్స్ ఎంత బాగున్నాయో. ఇవి లిమిటెడ్ ఆఫర్లో ఉన్నాయి ఓన్లీ. ఇవి ఒక నాకు తెలిసి ఒక టెన్ డేస్ ఆఫర్ పెడతారేమో సార్ అంతే.
అవునా?
శారీస్ కూడా ఎక్కువ లేవు.
Okay, limited stock. ఇప్పుడు చెప్పే ఆఫర్ కూడా లిమిటెడ్ పీరియడ్ ఆఫర్ అట
మీరే చెప్పాలి. టెన్ డేస్ ఉండొచ్చు మేబీ, అంతే, అంతకు మించి ఎక్కువ ఉండదు.
గోల్డెన్లో. ఎంత మరి కాస్ట్ ఎంత?
మీరే గెస్ చేయాలి, నేను చెప్పను ఇక. అన్ని టక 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 చెప్పేసిన.
నాకైతే మీరు ఆఫర్ అంటున్నారు కాబట్టి నేను ఆఫర్లో అనుకుంటున్నా, ఒక ఫైవ్ థౌజండ్ ఉండొచ్చు ఆఫర్లో.
అబ్బా ఎంత కరెక్ట్ చెప్పారో, ఆఫర్లు ఎంత కరెక్ట్ చెప్పారో.
అంతేనా? నైస్.
అసలు ఎంత కరెక్ట్ గెస్ చేస్తారు అనుకోలేదు మేడం. అయ్యో
చిన్న బార్డర్ ఇది అన్నీ.
నార్మల్ అయితే ఇవి మేము సేల్ చేసే price six thousand nine hundred. ఇప్పుడు నిజంగా ఆఫర్లో ఉన్నాయి. మొన్నటి వరకు ఫైవ్ థౌజండ్కి సేల్ చేసాము, కానీ ఇప్పుడు ఇంకా మీకు స్పెషల్ ప్రైస్
ఇంకా తక్కువ, మంచిదే, నాకు హ్యాపీ. ఎందుకంటే
three thousand four forty మాత్రమే.
Three thousand four ఉంది కదండి.
Four forty four fifty sorry.
నేను అనుకున్నది రాంగ్ అయితే ఇంకా హ్యాపీ, ఎందుకంటే మా వాళ్ళకి బెనిఫిట్ అవుతుంది కదా. సో ఎప్పుడు నేను అనుకున్నది రాంగే అవ్వాలి.
కానీ మీరు చెప్పండి ఇప్పుడు, నిజంగా చెప్పండి, ఇవి ఉన్నాయా లేవా ఫైవ్ థౌజండ్ లాగా?
ఉన్నాయి, ఖచ్చితంగా ఉన్నాయి. ఫైవ్ థౌజండ్ అంటే ఈజీగా కళ్ళు మూసుకొని కొనొచ్చు. కాకపోతే వీళ్ళు ఇంకా ఆఫర్ ఇస్తున్నారు. మళ్ళీ చెప్పు నీ price.
Three thousand four fifty rupees మాత్రమే.
Three thousand okay three thousand four fifty rupees.
free Shipping ఉంది. ఆన్లైన్లో మీరు ఇంకా వీడియో కాల్లో మీకు ఇంకా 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 చాలా వెరైటీస్ చూపిస్తారు. నేను కొన్ని శారీస్ మాత్రమే చూపించాను, స్టోర్కి వస్తే ఇంకా చాలా చూపించు.
అదే సో అక్కడ కూడా ఈ కలెక్షన్.
సికింద్రాబాద్లో కూడా ఉంది కదా స్టోర్, వెళ్ళు సేమ్ ఉంటాయి.
సో అదనమాట ఈరోజు వీడియో. చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. పట్టు చీరల్లో అంటే ప్యూర్లోనే ఆలోచిస్తాం ఎక్కువగా, మనకి తక్కువ ప్రైస్లో తీసుకొస్తే ఇలాంటి డిజైన్స్ ఉండవేమో అని అనుకుంటాం. కానీ చూసారు కదా, కళ్ళు చెదిరిపోతున్నాయి ఆ డిజైన్స్ చూస్తే కనుక. క్వాలిటీ కూడా అలాగే ఉంటుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.